హాయ్ అండి, welcome to Rkc collections and vlogs. ఈరోజైతే మరొక కొత్త మోడల్ శారీస్. నేను ఇంతకుముందు వీడియో అయితే షార్ట్ వీడియో పెట్టాను కదండి. ఈ షార్ట్ వీడియోలో అన్నమయ్య డిస్ట్రిక్ట్ నుంచి ఒకరైతే ఆర్డర్ చేసుకున్నారు. Total set to set order చేసుకున్నారు. వాళ్ళు రీసేలింగ్ కోసం అయితే ఆర్డర్ చేసుకున్నారండి. హోల్సేల్ ప్రైస్లో అయితే ఇచ్చేసాను. ఇంకా ఎవరైనా మన దగ్గర పర్చేస్ చేయాలనుకునే వాళ్ళు, ఏదైనా రీసేలింగ్ చేసే ఆలోచనలో ఉన్న వాళ్ళు Rkc కలెక్షన్లో మీరు హోల్సేల్ ప్రైస్లోనే పర్చేస్ చేసుకోవచ్చండి. సో ఎవరు సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి సేమ్ కాస్ట్ అయితే ఉంటుందండి. సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకైతే కాస్ట్ వేరేగా ఉంటుంది. అన్ని కలర్స్ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి మేడం. నాకైతే చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. అందుకే నేను అన్నీ కూడా సెట్ టు సెట్ తీసేసుకున్నాను. మాకు ఇక్కడ చాలా ఎక్కువగా పడుతున్నాయి కాస్ట్ అని చెప్పేసి అన్నమయ్య డిస్ట్రిక్ట్ నుంచి మన దగ్గర అయితే పర్చేస్ చేశారండి. Thank you so much అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా హోల్సేల్ ప్రైస్లో అయితే మనకు చాలా శారీస్, చాలా మెటీరియల్ అయితే ఉంది. మీకు రెగ్యులర్గా పెడుతూ ఉంటాను. ఈ డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నేనైతే ప్యాకింగ్ చేసేస్తున్నానండి. ఈరోజైతే కొరియర్ అయితే డిస్పాచ్ అయిపోతుంది. టుమారో ట్రాకింగ్ ఐడి పెట్టేస్తానండి. Thank you so much first of all book చేసుకున్నందుకు. ఇంకా ఎవరైనా చేసుకోవాలి అనుకునే వాళ్ళు వెంటనే Rkc కలెక్షన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching video.